Hello guys, welcome to our channel. నేను ఇప్పటి వరకు చేసిన ప్రతి వీడియోలో కూడా కామన్గా కామెంట్ చేసినటువంటి కామన్ పాయింట్ ఏంటంటే, బ్రదర్ మా దగ్గర 5 రూపాయల నోట్ అయితే ఉంది. ఈ 5 రూపాయల నోటుపై ఒక వ్యక్తి ట్రాక్టర్ దున్నుతున్న ఆకృతిని కలిగి ఈ సింబల్ అయితే కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి నోట్స్ని తీసుకుంటారు అని చాలామంది యూట్యూబర్లు అయితే వీడియోస్ అయితే చేశారు కదా. నిజానికి ఇట్లాంటి నోట్స్ని తీసుకుంటారా లేదా, తీసుకున్నట్లయితే వీటి ధర అనేది ఎంతవరకు ఉంటుంది అని అయితే కామెంట్ అయితే చేశారు. సో దీని గురించి అయితే మీకు తెలియజేస్తానండి. కొంతమంది దగ్గర ఇట్లాంటి నోట్స్ అనేవి ఉంటాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లాంటి నోట్స్ నా దగ్గర కూడా ఉన్నాయండి. నేను కూడా వీడియోస్లో చూసి వెబ్సైట్లో విజిట్ చేసి అయితే నేను వీటినన్నింటిని కూడా సేకరించి భద్రంగా దాచిపెట్టాను. వీటిని తీసుకుంటారా లేదా అనే విషయం గురించి మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తానండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఒకటే, కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ని అయితే నేను వీడియో ఎండింగ్లో అయితే మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసాక మీకు ఏవైనా సందేహాలు ఉన్నా సరే, నా మీదైనా సరే, లేదంటే నేను చెప్పే విషయాల మీదైనా సరే, మీకు ఎట్లాంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్ చేసినట్లయితే మీ ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానం అయితే ఇస్తానండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే ఒక్కసారిగా ఈ నోట్ని చూడండి. కొంతమంది అడుగుతున్నారండి, నిజంగా నాతో కాంటాక్ట్ అయిన వారు, బ్రదర్ మీరు గతంలో కూడా ఈ 5 రూపాయల నోటు గురించి వీడియో అయితే చేశారు కదా, ట్రాక్టర్ బొమ్మ ఉన్న సింబల్ గల ప్రతి నోటును కూడా తీసుకుంటారా అని అయితే కామెంట్ అయితే చేస్తారు. ఇది చాలా మంచి ప్రశ్న అండి, మనం ఆలోచించాలి. ఒక నోటుని తీసుకుంటున్నారు అంటే అందులో ట్రాక్టర్ బొమ్మ గల సింబల్ గల నోట్స్ని తీసుకుంటారు అని ఆ మధ్యకాలం నుండి ఇప్పటి వరకు కూడా పుకార్లు అయితే వచ్చాయి. తీసుకుంటారంటే తీసుకుంటారంట అని అయితే చాలామంది చెప్తున్న మాటలైతే మనం వింటూనే ఉన్నాం, అవునా కదా ఫ్రెండ్స్? అయితే ఈ ట్రాక్టర్ బొమ్మ గల నోట్లు చాలా ఉంటాయి కదా. ఇప్పుడు గవర్నమెంట్ వారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు మనకు నోట్లనైతే ముద్రణ చేసి మన ప్రజల దాకా అయితే చలామణిలోనికైతే తీసుకువస్తారు అనే విషయం మీ అందరికీ తెలిసిందే కదా. అయితే అదొక కోటి రూపాయలు రిలే చేశారనుకోండి, కోటి రూపాయలకి ఎన్ని కాగితాలు ఉంటాయి అంటే కోటి రూపాయలు మొత్తం కూడా వారు తీసుకుపోయే అవకాశం అనేది ఉంటుంది కదా. అంటే వీటి ధర ఎలా చెప్తున్నారు అంటే, చాలామంది నేను చేసే ఈ వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను. నేను ఒక యూట్యూబర్నే, కానీ నేను ఇతర వీడియోస్ అయితే చూస్తానండి. వారు ఎంతవరకు చెప్తున్నారు, ఎంతవరకు ప్రజల్ని మభ్యపెడుతున్నారు, వాళ్ళని ముగ్గులోనికి ఎందుకు దించుతున్నారు, ఒకరిని మోసగించేటటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు. నేను ఒకటేనండి, మన ఛానల్లో ఏంటంటే ఒక నిజాన్ని నిర్భయంగా ప్రజల దృష్టికి తీసుకురావాలి. అట్లాంటి కాయిన్స్, అట్లాంటి నోట్స్ ఏవైనా తీసుకునే అవకాశం ఉందనుకోండి, వాటిని తీసుకుంటారు అని మనం జెన్యున్గా రివ్యూ ఇవ్వాలి, ఓకేనా? ఒకరిని మోసగించే ఆలోచన అనేది మన ఛానల్లో ఉండదు. నేను చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు, బ్రదర్ మీరు చేసే వీడియోస్ కూడా ప్యాక్ అని. నేను చేసే వీడియోస్ ప్యాక్ అయినట్లయితే ఇంతమంది నాకు సపోర్టుగా సబ్స్క్రైబ్ చేయరండి, నా ఛానల్ని ఆదరించేవారే కాదు. నేను ఒకే విషయం చెప్తున్నాను, మీరు నన్ను కూడా నమ్మకండి, ఓకేనా? మీ అందరికీ కూడా నేను ఒకే మాట చెప్తున్నానండి, మీరు నన్ను నమ్మకండి. ఎందుకనంటే ఒక యూట్యూబర్ అయినా లేదంటే ఎవరైనా సరే ఈ లోకంలో ఉన్నంత వరకు ప్రతి ఒక్కరికి డబ్బాస అనేది ఉంటుంది. ఏదో విధంగా డబ్బు సంపాదించాలి.
సో ఒకరిని మోసగించైనా కావచ్చు, ఒకరిని ఈ విధంగానే. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఓల్డ్ కాయిన్స్ ద్వారా, ఓల్డ్ నోట్స్ ద్వారా రిజిస్ట్రేషన్ ఫీజులు అంటూ ఈ విధంగా డబ్బులు కాజేస్తున్నారు కదా. అట్లాంటి రూట్కి మనం వెళ్ళము. కాకపోతే నేను చెప్పే మాటలే అబద్ధమని ప్యాక్ వీడియో చేస్తున్నారు ఎందుకని ఇలా కామెంట్ చేస్తున్నారు. నేను ఏదైతే చెప్పానో అట్లాంటి నోటు మీ దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది అని నేను బల్లగుద్ది చెప్తున్నానండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఓకేనండి, నేనేదో ఎమోషనల్గా కొన్ని విషయాలు అయితే అనరాని మాటలన్నీ కూడా నేను అనేస్తున్నాను, కానీ మనం డైరెక్ట్ టాపిక్లోనికైతే మనం వెళ్దాం. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇట్లాంటి నోట్స్ని తీసుకుంటారా? తీసుకునే ఛాన్సెస్ దేనివల్ల ఉంటుంది అంటే అందులో సీరియల్ నెంబర్ని ఉద్దేశించి మాత్రమే. చాలామంది అంటారు ఇందులో ట్రాక్టర్ సింబల్ ఉంటే సరిపోతుంది, వీటిని తీసుకుంటారు, వీటి ధర లక్షల్లో ఉంటాయని చాలామంది చెప్పారు. నేను కూడా అలానే వీటి కోసం అంటే యూట్యూబ్లలో వీడియో చూసి వెబ్సైట్లో విజిట్ చేసి నేనైతే ఈ నోట్స్ని అయితే కలెక్ట్ చేశాను. కానీ నాకు ఏమాత్రం కూడా ఫలితం దక్కలేదండి. నా శ్రమే వృధా అయింది తప్పితే నాకు ఒక్క రూపాయి కూడా నాకు దొరకలే. సో ఫ్రెండ్స్, దయచేసి ఎవరైనా సరే ఇట్లాంటి నోట్స్ని మరలా తీసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పినట్లయితే నమ్మి మోసపోకండి. కానీ మనం మోసగించాలి అనుకున్నట్లయితే ఎవరి దగ్గర అయితే ఇట్లాంటి నోట్స్ ఉంటాయో, ఇలాంటి 5 రూపాయల నోట్ల ఉండి ఒకరిని నమ్మించి మోసగించడం పెద్ద విషయం కాదు. నేనైనా సరే ఇట్లాంటి నోట్స్ని తీసుకుంటారు అని ఎవరికో అమాయకుల్ని నేను ఇలా కూడబెట్టి వీటి ధర అనేది చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, ఫ్యూచర్లో వీటి ధర అనేది పెరుగుతుంది, కావాలా మీరు తీసుకుంటారా అని నేను కలుబులు కథలు చెప్పి నేను అమ్మవచ్చు. కానీ ఒకరిని మోసగించి డబ్బులు సంపాదించడం అనేది అది కరెక్ట్ కాదు. మనం ఒకరిని మోసగిస్తే మనల్ని మోసగించే వారు కూడా వస్తారు. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి నోట్స్ని ఎవరు తీసుకోవటం లేదు. మరి ఎలాంటి నోట్స్ని తీసుకుంటారు గనక ఇన్ని వీడియోస్ అయితే చేస్తున్నారు చాలామంది యూట్యూబర్స్ అని మీరు అడగవచ్చు. ఫ్రెండ్స్, అయితే ఎట్లాంటి నోట్స్ని తీసుకుంటారు అంటే 786786 అని సీరియల్ నెంబర్ గల నోటు ఉన్నట్లయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఓకేనా? ఇలా 2 సార్లు అయితే 786 786 అయితే ఉండాలండి. ఇంకో విషయం అండి, మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా ఒక మినీ డీల్ అయితే నేను ఇస్తాను. ఓకే, సో ఇట్లాంటివి తీసుకోరని చెప్తున్నారు, మరలా ఇట్లాంటివి తీసుకునే అవకాశం ఉందని ఈ బ్రదర్ అంటున్నారేమి అని మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు. లాస్ట్లో అయితే ఒక ముఖ్యమైనటువంటి విషయం అయితే చెప్తానని చెప్పాను కదండి. సో ఇదొక చిన్న మినీ డీల్ అయితే మీ ముందుకైతే తీసుకువచ్చాను. ఈ 5 రూపాయల నోట్లో అయితే ప్రతి నోట్లో కూడా 6 డిజిట్స్ నెంబర్స్ ఉంటాయని మీ అందరికీ తెలిసిందే కదా. ఈ లాస్ట్ డిజిట్స్లో అయితే 2025 లేదా 2026 అని ఉన్నట్లయితే అట్లాంటి నోట్స్ని తీసుకోవడానికైతే ఒక బయ్యర్ అయితే నాతో కాంటాక్ట్ అయ్యారు. సో ఎవరి దగ్గరైనా ఇట్లాంటి నోట్స్ ఉన్నట్లయితే మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, నాతో కాంటాక్ట్ అవుతాం అనుకునే వారికైతే నేను నా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే మీకు సెండ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే మీరు లింక్ అని మీరు కామెంట్ చేయండి, నేను ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే మీకు సెండ్ చేస్తాను. సెండ్ చేశాక మీరు ఫొటోస్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకేనా?
ఇదండి విషయం. నేను వీడియోలో అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చానండి. నిజానికి ఇట్లాంటి నోట్స్ అన్నింటినీ కూడా, ట్రాక్టర్ బొమ్మ గల నోట్స్ అన్నింటినీ కూడా తీసుకున్నట్లయితే ఎవరి దగ్గర కూడా ఇట్లాంటి నోట్స్ అనేవి వచ్చేవే కాదు. ఆ ప్రభుత్వం నుండి, ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి రిలీజ్ అవ్వగానే అట్లాంటి నోట్స్ అన్నింటినీ కూడా ఇలా తీసుకునే వారందరూ కూడా వాటిని తీసేసుకుంటారు, ఎప్పుడో మన దగ్గర వరకు కూడా రానియరు. అవునా కాదా? సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఎవరో ఏదో చెప్తున్నారని గుడ్డిగా నమ్మేవద్దు, ఓకేనా? ఎవడో ముందుకు వెళ్తున్నాడు కదా అని గొర్రెల్లా వెనకకి వెళ్ళిపోకూడదండి. మనం ఏదైనా చేసాము అంటే దాని గురించి మనం ఆలోచించాలి, చేసే ముందు ఆలోచించాలి, చేయక మునుపు కూడా ఆలోచించాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి విషయం. ఫ్రెండ్స్, మీకు ఎట్లాంటి డౌట్స్ అయినా ఉన్నట్లయితే కామెంట్ అయితే చేయండి. చాలామంది కూడా ఈ ఓల్డ్ కాయిన్స్ వల్ల, ఓల్డ్ నోట్స్ వల్ల డబ్బులు లాస్ అయిన వారు చాలామంది ఉన్నారు, బాధపడుతున్న వారు కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఎవరినైనా సరే నమ్మే ముందు ఆలోచన కలిగి వారి గురించి తెలుసుకున్నాక మనం ఒకరిని నమ్ముతున్నాము అంటే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మనం గ్రహింపు కలిగాకే మనం ఇట్లాంటి బిజినెస్లోనికైతే మనం అడగెట్టాలి, ఓకేనా? సో ఇది ఒక మాయా ప్రపంచం లాంటి బిజినెస్ అండి. ఒకరిని నమ్మే ముందు మనం ఆలోచించకపోతే మనం ఖచ్చితంగా మోసపోతాం. సో ఎవరో ఏదో చెప్పారని దయచేసి అంత ఈజీగా ఎవరిని నమ్మవద్దు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఎట్లాంటి సందేహాలైనా ఉన్నట్లయితే కామెంట్ అయితే చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేను ఇంతవరకు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సోదిలాగా కొంతమంది కనిపించవచ్చు. ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక టాపిక్ని అయితే తీసుకుంటారు, మరలా ఇలాంటి సోదే చెప్తారని. అంటే కొంతమందికి నీతి వాక్యాలు చెప్పినా సరే మీరు జాగ్రత్తగా ఉండండి, మీ జాగ్రత్తగా ఉంటే మీరు ఎప్పటికీ కూడా మోసపోరని చెప్పినా సరే అదొక పెద్ద సోపులా కనిపిస్తుంటుంది. ఇవన్నీ కూడా మనకు తెలియని విషయాలు ఇతను చెప్తున్నాడు, ఏదో మీరు మోసపోకపోవడమే నాకు కావాల్సింది, ఓకేనా? మీరు కొంతమంది అనుకోవచ్చు, ఎవరు ఎన్ని విధాలుగా అనుకున్నా సరే వారికి అర్థమవుతుంది నా మాట, నేను ఎందుకు ఇలా చెప్తున్నానా, ప్రతి వీడియోలో కూడా నేను ఎందుకని ఇలా గుర్తు చేస్తున్నానా అనేది వారికి తెలుస్తుంది. సో నన్ను ఇంతగా ఆదరించిన మీ అందరికైతే నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీ అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి డీల్స్ అయితే తేవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. అంతవరకు సెలవండి, బాయ్ బాయ్.